కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలోని అలుగునూరు డివిజన్లో నూతనంగా కార్పొరేటర్గా గెలుపొందిన కాల్వ మల్లేశం విజయోత్సవ ర్యాలీ ఈ రోజు ఘనంగా నిర్వహించారు. డివిజన్ వ్యాప్తంగా అభిమానులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొని ర్యాలీని విజయవంతం చేశారు. 1095 ఓట్ల భారీ మెజారిటీతో విజయం సాధించిన మల్లేశంకు ప్రజలు పూలమాలలు వేసి శుభాకాంక్షలు తెలిపారు. పలువురు మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికి ఆనందం వ్యక్తం చేశారు. ర్యాలీ సందర్భంగా మంగళహారతులు ఇచ్చి టపాసులు పేల్చుతూ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కాల్వ మల్లేశం మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ప్రతి ఇంటి అమ్మలకు, అక్కలకు స్వయంగా వెళ్లి ఆశీర్వాదం తీసుకుంటూ వారి మద్దతు తనకు మరింత బాధ్యతను గుర్తు చేస్తోందని అన్నారు. ముఖ్యంగా యువకులకు ప్రతి సమస్యలో తోడుంటానని హామీ ఇచ్చారు. విఘ్నేశ్వర యూత్ ఆధ్వర్యంలో భారీ పూలదండతో మల్లేశంను ఘనంగా సన్మానించారు. డివిజన్లో ఉన్న ప్రతి కుల సంఘం పెద్దలు, యువకులు కలిసి కేక్ కట్ చేసి తమ శుభాకాంక్షలు తెలిపారు. డివిజన్లో ఉన్న ప్రతి సమస్యను దశలవారీగా పరిష్కరించి అందరికీ అందుబాటులో ఉండే ప్రజాప్రతినిధిగా పనిచేస్తానని మల్లేశం స్పష్టం చేశారు. విజయోత్సవ ర్యాలీ ఉత్సాహభరిత వాతావరణంలో ముగిసింది.